ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలియజేశారు. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఉచిత స్థలాన్ని 2-3 సెంట్ల స్థలం అయితే ఉచితంగా ఇస్తామని, రాబోయే 100 రోజుల్లో దీనికి సంబంధించిన లబ్ధిదారులను ఇంటింటి సర్వే చేసి వారిని తీసుకొని వారి ఈ యొక్క స్థలాన్ని అయితే కేటాయించి దాదాపు నిర్మాణానికి 4 లక్షల సహాయం కేంద్ర ప్రభుత్వం నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అందిస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే, చంద్రబాబు నాయుడు గారు పేదల ఇళ్ల నిర్మాణానికి 4 లక్షల రూపాయల సహాయం కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇవ్వబోతున్నారు. ఉచిత స్థలం కేటాయింపులకు సంబంధించి రాబోయే 100 రోజుల్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. 2-3 సెంట్ల స్థలం, ఈ 2-3 సెంట్ల స్థలం అనేది పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్లకు 2 సెంట్లు, 3 సెంట్ల స్థలం అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్లకు వస్తుంది. దీనికి సంబంధించి పేదలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వరాన్ని అయితే ఇచ్చారు. కిందటి రోజున జరిగినటువంటి యొక్క మీటింగ్ అయితే గృహ నిర్మాణ శాఖ అధికారులతో మరియు మంత్రులతో కలిసి నిర్ణయం అయితే తీసుకున్నారు. పేదల ఇళ్ల స్థలానికి సంబంధించి కూటమి ప్రభుత్వం మరొక కీలకమైన నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. కొత్త లబ్ధిదారుల కోసం గ్రామాలలో 3 సెంట్లు, అలానే పట్టణాల్లో వచ్చేసి 2 సెంట్ల స్థలాన్ని అయితే కేటాయించాలని నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలిపింది. అలాగే ఇక్కడ మనకి ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు చెప్తూనే ఉన్నారన్నమాట. ఖచ్చితంగా పేదలకు ఇళ్ల స్థలాన్ని ఎన్టీఆర్ గృహ నిర్మాణం ద్వారా ఇస్తామని చెప్పారు. గత ప్రభుత్వం 2 సెంట్ల స్థలాన్ని అయితే ఇచ్చింది. నేను ఖచ్చితంగా అధికారంలోకి వస్తే 3 సెంట్ల స్థలాన్ని అయితే ఇస్తానని చెప్పారు. అనుకున్నట్లుగానే దీనికి సంబంధించి తొలి అడుగైతే వేసేశారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే లబ్ధిదారులందరికీ కూడా 3 సెంట్ల స్థలం అయితే ఇవ్వబోతున్నట్లు సోమవారం సచివాలయంలో జరిగినటువంటి మీటింగ్లో అయితే గృహ నిర్మాణ శాఖపై సమీక్షించి నిర్ణయానికి తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం గత హయాంలో వచ్చేసి పేదల ఇళ్ల స్థలాల కోసం భూసేకరణ జరిపి ఇంకా లేఅవుట్లు వేయని స్థలాలను ఎంపిక చేసిన లబ్ధిదారులకు 3 సెంట్ల స్థలం ఇళ్ల స్థలాలకు ఇచ్చేందుకు నిర్ణయించారు. ఇక్కడ చూసినట్లయితే జగన్ గారు ఉన్నటువంటి హయాంలో ఏవైతే లేఅవుట్లు ఇచ్చారో, కేటాయించారో ఇది ఇంకా కూడా నిర్మాణం పూర్తిగా కాకుండా ఉన్నాయి కాబట్టి వారికి కూడా ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నారు. వారికి కూడా ఇళ్ల స్థలాలను కేటాయించి ఆ స్థలాలైతే ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని కూడా నిర్మాణానికి సహకరించేటట్లుగా చేస్తానని చెప్తున్నారన్నమాట. రాబోయే 100 రోజుల్లో 1,25,000 ఇళ్ల స్థలాల నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. రాబోయే 3 నెలల్లో అయితే ఈ యొక్క ఇళ్ల స్థలాలను కేటాయించి వాటి యొక్క నిర్మాణ పనులనేవి పూర్తి చేసేటట్లు సమీక్ష అయితే నిర్వహిస్తుంది. వాటి మీద నిర్ణయాలు తీసుకుంటామని కూడా చెప్తున్నారన్నమాట. అదేవిధంగా వచ్చే ఏడాది అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేసి 8,25,000 గృహ నిర్మాణాన్ని చేపట్టినట్లు కూడా తెలియచేశారు. అదేవిధంగా గత ప్రభుత్వం హయాంలో వచ్చేసి ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి పక్కకు నెట్టేసి ఆ నిర్మాణాలను పూర్తి నగదు కూడా చెల్లించకుండా వాటిని అట్లానే వదిలేశారని చెప్పేశారు. అటువంటి వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. వెంటనే వాటన్నిటినీ కూడా నిర్మాణానికి నోచుకునేటట్లు చేస్తామని చెప్పారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించి కూడా ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. వారందరికీ కూడా అసలు సిసలైన లబ్ధిదారులను చూసి వారందరికీ ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధిదారులైతే చేకూరేటట్లు చేస్తామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇకపోతే ఏపీలో కొత్త ఇళ్లకు సంబంధించిన 4 లక్షల రూపాయలు వస్తుంది అని చెప్తున్నారు కదా, ఈ 4 లక్షల రూపాయలు ఎలా వస్తుందో చెప్తాను. ఈ పథకం ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇది పట్టణ ప్రాంతాల్లో ఉండేటటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకం అన్నమాట. పట్టణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించుకోవాలి అనుకునే వాళ్లకు ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి రాష్ట్రం కూడా వాటా ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగా అయితే ఇప్పుడు కొన్ని అడుగులు అయితే వేసింది. మన గవర్నమెంట్ కూడా, మన గవర్నమెంట్ మొత్తంగా ఈ యొక్క పథకం కింద ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఉన్నారో వారికి సంబంధించి మన ప్రభుత్వం వచ్చేసి 1,50,000 అయితే ఇవ్వబోతుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 2,50,000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది. ఇలా మొత్తంగా ఈ పట్టణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దరఖాస్తు చేసుకుంటే ఇళ్ల స్థలాలను కేటాయించుకుంటే వాటిని నిర్మించుకుంటూ ఉన్నారు. వాళ్లకు సంబంధించి ఈ డబ్బులైతే అకౌంట్లో అయితే వెయ్యబోతున్నారు. ఈ పథకం ఫస్ట్ ఇల్లు కట్టేసుకోవాలి. ఇల్లు కట్టేసుకున్న తర్వాత మనకి ఈ డబ్బులు అనేవి వేస్తారన్నమాట. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం. ఇప్పుడు మనకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, నేను మీకు ఫస్ట్ ఇల్లు స్థలాలను కేటాయిస్తాను, దానిని ప్రభుత్వం కట్టి ఇస్తుంది అంటే కట్టిస్తాము, లేదంటే మీరు కట్టుకున్నా సరే దానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ ఖాతాలోకి వేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. త్వరలోనే ఈ యొక్క ఎన్టీఆర్ గృహ నిర్మాణానికి సంబంధించి విధి విధానాలకు సంబంధించి లిస్ట్ అయితే అప్డేట్ చేయబోతున్నారని సర్వే నిర్వహించింది. ఇప్పుడు మీరు ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అర్హతలు చూసుకున్నట్లయితే ఇల్లు నిర్మించుకోవాలి అనుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. వారి పేరు మీద ఎటువంటి ఇల్లు కూడా ఉండకూడదు. అంటే ఇళ్ల స్థలం ఏది కూడా ఉండకూడదు. అంటే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ పేరు మీద అయితే ఉండకూడదన్నమాట. సరైన ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. దాంతోపాటు బ్యాంక్ పాస్ పుస్తకం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే డబ్బులు అనేది మన యొక్క అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు కాబట్టి. నెక్స్ట్ తెల్ల రేషన్ కార్డు లేదా బియ్యం కార్డు ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందని చెప్తున్నారు. ఈ గవర్నమెంట్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్లై అవ్వాలంటే తెల్ల రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. అలానే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉంటే మాత్రం, వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే మాత్రం ఈ పథకం అయితే వర్తించదు. విన్నారు కదా, ఉచితంగా ఇళ్ల స్థలం రావాలన్నా అలానే మనకి ఆ 4 లక్షల రూపాయల డబ్బులు రావాలన్నా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండాలో ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ చెప్పాను. ఇంకా ఈ వీడియో మీద ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.